తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. ఇవాళతో ఈ సమావేశాలు ముగియనున్నాయి. నేడు అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ రద్దు చేశారు. రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. నిన్న తెలంగాణ భూభారతి బిల్లును శాసనసభ ఆమోదించింది. నిన్న భూభారతి బిల్లుపై అసెంబ్లీలో చర్చ జరిగింది. ఫార్ములా ఈ కార్ రేస్పై అసెంబ్లీలో చర్చ కోసం బీఆర్ఎస్ సభ్యులు పట్టుబట్టారు. స్పీకర్ ఆమోదించకపోవడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. స్పీకర్ వెల్లోకి వెళ్లేందుకు ప్రయత్నించడంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ తీరును ఎంఐఎం, సిపిఐ తప్పుపట్టింది. ఇవాళ మండలిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. అలాగే తెలంగాణ మున్సిపాలిటీల బిల్లు, తెలంగాణ పంచాయతీరాజ్ బిల్లు, తెలంగాణ భూభారతి బిల్లును ప్రవేశపెట్టనున్నారు. రైతు భరోసాపై మండలిలో స్వల్పకాలిక చర్చ జరగనుంది. ఇక దీనిపై మరింత తాజా సమాచారం మా కరస్పాండెంట్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి సవీన్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సవీన్,
తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఏడో రోజు ఉదయం పది గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ కార్యక్రమాన్ని రద్దు చేశారు. ముఖ్యంగా రైతు భరోసా అంశంపై స్వల్పకాలిక చర్చ అసెంబ్లీలో ఉండబోతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు కింద డెబ్బై వేల డెబ్బై రెండు వేల కోట్లు రైతులకు నేరుగా ఖాతాల్లో జమ చేశామని బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా పేరుతోటి ఏసంగి వానాకాలం పంటలకు కలిపి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు చెల్లిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మరోవైపు కౌలు రైతులకు, రైతు కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు అందిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసంగికి సంబంధించినటువంటి రైతు బంధును ఎగ్గొట్టిందంటూ బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోంది. ఈ అంశంపై, రైతు భరోసా అంశంపై స్వల్పకాలిక చర్చ అసెంబ్లీలో వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా రైతు భరోసా విధి విధానాలపై, అదేవిధంగా రైతు భరోసా ఎన్ని ఎకరాలకు వర్తింపజేయాలి, ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకోవాలనే దానిపైన ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ సబ్ కమిటీ సూచనలు, విధి విధానాలు రూపొందించిన తర్వాత రైతు భరోసాపై ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ఇక నిన్న తెలంగాణ భూభారతి బిల్లు అంశంపై తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది.
రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ అంశంపై క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి బిల్లును ఎందుకు తీసుకువస్తున్నాము అనే దానిపై ప్రసంగించారు. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి లోపాలను ఎత్తిచూపారు. ధరణి పోర్టల్ను విదేశీ సంస్థకు, విదేశీ కంపెనీలకు బీఆర్ఎస్ పార్టీ కట్టబెట్టిందంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించిన పరిస్థితి మనకు కనబడుతుంది. మరోవైపు నిన్న అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమోదు చేసింది ఏసీబీ. ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా అరవింద్ కుమార్తో పాటు ఏ త్రీగా బిఎన్ఎల్ రెడ్డిని చేర్చింది. ఈ అంశంపై అసెంబ్లీలో చర్చ జరగాలంటూ బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చి అసెంబ్లీ జరగకుండా పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీ సభ్యులందరూ స్పీకర్ వెల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఇదే ఇదే అంశంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం జరిగింది. సభ పదిహేను నిమిషాల పాటు వాయిదా పడింది. ఆ తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ సభ్యుల ఆందోళన కొనసాగింది. ఇక బీఆర్ఎస్ పార్టీ సభ్యులు తమను మాట్లాడనీయకుండా తమ అంశంగా దీన్ని చూస్తున్నారంటూ ఎంఐఎం, సిపిఐ ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు, ఎంఐఎం అదే శాసనసభ పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ, సిపిఐ శాసనసభ పక్షనేత కూనంనేని సాంబశివరావు బీఆర్ఎస్ సభ్యులపై ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక ఈరోజు రైతు భరోసా అంశంపై బీఆర్ఎస్ పార్టీ తరపున మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కేటీఆర్ ప్రసంగించబోతున్నారు. బీఆర్ఎస్ హయాంలో రైతు బంధును ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, రైతు బంధు బీఆర్ఎస్ హయాంలో ఎంతమంది రైతులకు లబ్ధి చేకూర్చింది, ఎన్ని ఎకరాల లోపు వారికి ఇచ్చారు అనే దానిపైన బీఆర్ఎస్ పార్టీ తరపున వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రసంగించబోతున్నారు. ఇక తెలంగాణ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మరో వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించబోతోంది. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గత ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మౌలిక వసతుల అభివృద్ధి, ఏడాది కాలంలో జరిగినటువంటి అభివృద్ధి వైఫల్యాలపై అసెంబ్లీలో చర్చ చేపట్టాలంటూ బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ప్రతిపాదించ ప్రతిపాదించింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది కాలంలో మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వటం లేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏడాది కాలంలో జరిగినటువంటి అభివృద్ధి అంశంపై అసెంబ్లీలో చర్చ చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చింది. ముఖ్యంగా ఇక ఈరోజు శాసనమండలిలో రైతు భరోసా అంశంపై స్వల్పకాలిక చర్చ ఉండబోతోంది. మరోవైపు శాసనమండలికి సంబంధించి ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. తెలంగాణ మున్సిపాలిటీల బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టబోతోంది. ఇక తెలంగాణ పంచాయతీరాజ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టబోతోంది. తెలంగాణ భూభారతి బిల్లును ఇప్పటికే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఆమోదింపజేసుకుంది. ఇక శాసనమండలిలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ భూభారతి బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించి ఆమోదానికి ప్రతిపాదిస్తారు. ప్రధానంగా ఈరోజు చివరి రోజుగా అసెంబ్లీ సమావేశాలను ఈ రోజుతో ముగించే అవకాశాలు మాత్రం మనకు కనపడుతున్నాయి. దాదాపు ఏడు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఈ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు ఏదో ఒక అంశంపై రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా మొదటి రోజు రేవంత్ రెడ్డి అదానీ ఫుడ్ టీషర్ట్లు ధరించి అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేశారు. పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేశారు. ఇక రెండో రోజు బ్యా లగచర్ల రైతులకు మద్దతుగా బేడీలు వేసుకొని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. మూడో రోజు నల్ల నల్ల షర్ట్లు ధరించి అసెంబ్లీకి వచ్చారు. ఆ తర్వాత ఆటో కార్మికులకు మద్దతుగా కాకి చొక్కాలు ధరించడంతో పాటు ఆటోలతో అసెంబ్లీకి బీఆర్ఎస్ పార్టీ సభ్యులు వచ్చే ప్రయత్నం చేశారు. నిన్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసిన నేపథ్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించడంతో పాటు అసెంబ్లీలో ఫార్ములా ఈ కార్ రేస్ అంశంపై చర్చ చేపట్టాలంటూ బీఆర్ఎస్ పార్టీ సభ్యులు అసెంబ్లీ అసెంబ్లీలో పెద్ద ఎత్తున రగడ చేసిన పరిస్థితి మనకు కనపడు కనపడుతోంది. చర్చ చర్చ చేపట్టాలంటూ బీఆర్ఎస్ పార్టీ సభ్యులు పట్టుబట్టారు. స్పీకర్ బీఆర్ఎస్ పార్టీ సభ్యులను వాయిదా వేసి వారితో చర్చించి తర్వాత మీకు అవకాశం ఇస్తాను, ముఖ్యంగా భూభారతి బిల్లు అంశంపై జరిగే చర్చలు సహకరించాలని బీఆర్ఎస్ పార్టీ సభ్యులను కోరినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఫార్ములా ఈ కార్ రేస్ అంశంపై చర్చ చేపట్టాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఈరోజు రైతు భరోసా అంశంపై స్వల్పకాలిక చర్చ జరగ జరగనుండటంతో బీఆర్ఎస్ పార్టీ తరఫున సభ్యులు పాల్గొనే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గత ఏడాది కాలంగా ఎట్లాంటి అభివృద్ధి జరగలేదు. ఈ అంశంపై చర్చ జరగాలని బీఆర్ఎస్ పార్టీ పట్టుబట్టే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది.
Right, thank you Sabeen.